టీచర్ అవ్వాలనే మీ కలకు స్మార్ట్ విజ్ఞాన్ హబ్తో ఆరంభం చేయండి.
AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. AndhraPradesh ప్రభుత్వం కొత్త జీవో విడుదల చేసింది. 2024 జనవరి 1 నుంచి 3.64% Dearness Allowance పెంపును ఆమోదించింది. ఈ పెంపు బకాయిలు మొత్తం 2024 జనవరి నుంచి 2025 సెప్టెంబర్ వరకు లెక్కించబడతాయి. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం 10% బకాయిలు 2026 ఏప్రిల్లో చెల్లించబడతాయి. మిగిలిన 90% బకాయిలు మూడు విడతల్లో చెల్లింపు: ఆగస్టు 2026, నవంబర్ 2026, ఫిబ్రవరి 2027. ఓపీఎస్ ఉద్యోగులకి జీపీఎఫ్ అకౌంట్లలో జమ అవుతాయి. సిపిఎస్ ఉద్యోగులకి నగదు రూపంలో చెల్లింపు జరుగుతుంది. ఇది ఉద్యోగులు, సిపిఎస్, పెన్షనర్లందరికీ మేలు చేసే నిర్ణయంగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరిన్ని ప్రభుత్వ అప్డేట్స్ కోసం Smart Vignan Hub YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.